హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే GI tags. ఇటీవల ఈ అంశం న్యూస్లో ఉంది కనుక ఈ అంశం అసలు GI tags అంటే ఏంటి, ఇవి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏ విధంగా ఇంపార్టెంట్, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్ని ఉత్పత్తులకి GI tag లభించింది మొదలైన అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం. అసలు ఫస్ట్ టైం భారత్లో GI tag programme ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే WTO 1995లో ఏర్పాటైన తర్వాత WTO నిబంధనలు అనుసరించి ట్రిప్స్ ప్రోగ్రాంలో భాగంగా ఈ ట్రిప్స్ అనేది కూడా WTOతో పాటే అమల్లోకి వచ్చింది. ప్యారిస్లో ఏర్పాటైన ఒక సమావేశంలో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ప్రతి దేశం కూడా తమ దేశంలో ఉన్నటువంటి స్థానిక ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి GI tags ఇవ్వాలి. ఎందుకు ఈ GI tags అంటే ఒక ప్రాంతానికి లేదంటే ఒక ప్రత్యేక ప్రాంతానికి పరిమితమైనటువంటి ఒక కళని లేదంటే ఒక వస్తువుని ఆ ప్రాంతం పేరుతో మరొకరు ఉత్పత్తిని అమ్మకుండా, అంటే ఏదైతే ఉత్పత్తి అవుతుందో ఏ ప్రాంతానికైతే పరిమితమై ఉన్నాయో ఆ ప్రాంతంలో వారికి నష్టం రాకుండా వాళ్ళు అమ్ముకోవడానికే అనుమతిని ఇస్తూ మిగిలిన ప్రాంతాల వాళ్ళు అమ్మడాన్ని నిషేధిస్తూ, అంటే ఆ పేరును వాడుతూ అమ్మడాన్ని నిషేధిస్తూ, అంటే ఎవరైనా సరే వేరే ప్రాంతంలో తయారైనటువంటి ఉత్పత్తిని అక్కడ బాగా ఫేమస్ అయిందనుకోండి, వేరే ప్రాంతంలో అమ్మే వాళ్ళు ఆ నాణ్యత తక్కువైనా సరే పలానా ప్రాంతంలో మేము ఉత్పత్తి చేసాము, ఆ ప్రాంతం నుండి తెచ్చింది అని చెప్పి, లేదంటే ఈ ప్రాంతానికే ఇంత నాణ్యత ఉంది అక్కడ వస్తువే అని చెప్పి అమ్మడానికి వీలు లేదనమాట. అలా నిషేధిస్తూ తీసుకొచ్చిందే GI tags అండి. వీటికి సంబంధించి WTO నిబంధనలు అనుసరించి మనకి ట్రిప్స్ అనే ఒక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం కూడా WTOతో పాటే అమల్లోకి రావడం జరిగిందనమాట 1995లో. దీనిలో భాగంగా భారత్లో కూడా WTO నిబంధనలను అనుసరించి ఈ ట్రిప్స్ ప్రోగ్రాంలో భాగంగా, ఈ ట్రిప్స్ ఒప్పందంలో భాగంగా మన భారతదేశంలో కూడా చట్టం చేయడం జరిగింది. ఈ ట్రిప్స్ అంటే trade related aspects of intellectual property rights అని పిలుస్తారండి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అని పిలుస్తారు. ఈ ఒప్పందానికి కట్టుబడే మన భారత్లో GI tags ఇవ్వడం జరుగుతుందన్నమాట. 1999లో మన భారత్లో ఫస్ట్ టైము ఒక చట్టం తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. 1999లో తీసుకొచ్చిన ఈ చట్టం ఏదైతే ఉందో ఇది పార్లమెంట్లో దీన్ని ఆమోదించి చట్టంగా తీసుకురావడం జరిగిందనమాట. అయితే 1999లో చట్టం చేసినప్పటికీ కూడా ఇది అమల్లోకి రావడం మాత్రం 2003 సెప్టెంబర్ 15 నుండి అమల్లోకి వచ్చిందండి. సెప్టెంబర్ 15వ తేదీ నుండి అమల్లోకి రావడం జరిగింది. ఇక దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే చెన్నై, తమిళనాడు రాజధాని అయినటువంటి చెన్నైలో ఈ GI tag ఇచ్చేటువంటి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం చెన్నైలో నెలకొల్పబడింది.
ఇక భారత్లో ఈ GI tag పొందినటువంటి మొట్టమొదటి ఉత్పత్తి ఏదంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి డార్జిలింగ్ టీ అండి. ఈ డార్జిలింగ్ టీకి మొదటిసారిగా GI tag అనేది ఇవ్వడం జరిగింది. 2004 2005 మధ్యకాలంలో డార్జిలింగ్ టీకి GI tag అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందింది. ఇక ఈ ట్యాగ్ ఎన్ని సంవత్సరాల పాటు ఆ ఉత్పత్తులకు వర్తిస్తుంది అంటే 10 సంవత్సరాల పాటు. 10 సంవత్సరాల పాటు ఆ ట్యాగ్ని మనం యూజ్ చేసుకోవడానికి అవుతుంది. అయితే 10 సంవత్సరాల అనంతరం ఈ ట్యాగ్ని కూడా మరలా పునరుద్ధరించుకునే అవకాశం కూడా ఉందండి. 10 సంవత్సరాలు మాత్రం మొత్తం 10 years ఉంటుందండి. 10 years ఈ GI tag అనేది వాడుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత దీన్ని పునరుద్ధరించుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం మొత్తం భారతదేశంలో 600కు పైగా ఉత్పత్తులకైతే GI ట్యాగ్లు ఇవ్వడం జరిగింది. మొత్తం 600కు పైగా. కొన్ని కొన్ని రికార్డ్స్లో అంటే కొన్ని కోల్పోయినవి కూడా ఉంటాయి. ఓవరాల్గా మనకి సుమారుగా 600 దాటే ఉన్నాయండి. 600 పైగా GI ట్యాగులు పొందినటువంటి ఉత్పత్తులు భారతదేశంలో ఉన్నాయి. ఇక ఈ GI ట్యాగులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అండి. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా GI ట్యాగులు కలిగినటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. ఇంకా రెండవ రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో ఎక్కువ GI ట్యాగులు పొందినటువంటి ఉత్పత్తులు ఎక్కువగా ఉన్నాయి. అందువలన తమిళనాడు రెండవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ అయితే రెండవ స్థానం తమిళనాడు నిలిచింది. ఆంధ్రప్రదేశ్లో GI tag పొందినటువంటి ఉత్పత్తులు మొత్తం 20 ఉన్నాయండి. వీటిలో అత్యధికంగా చేనేత మరియు హస్తకళలకు సంబంధించినటువంటివే ఎక్కువగా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో చివరిగా 2024లో మనకి నరసాపురానికి చెందినటువంటి లేసులకి, నరసాపురం లేసులు ఏవైతే ఉన్నాయో వాటికి GI ట్యాగులు ఇవ్వడం జరిగిందండి. 2024లో నరసాపురం లేసులకి GI tag ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2023లో ఆత్రేయపురం పూతరేకులకి కూడా GI tag ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి మొత్తం 20 ఉత్పత్తులకి ఈ GI ట్యాగులు ఉన్నాయి. అయితే ఈ ఆత్రేయపురం అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాకు చెందింది ప్రాంతమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ విషయం న్యూస్లో ఎందుకుందంటే గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి అంబాజీ అనే ప్రాంతంలో మనకి ఒక అద్భుతమైనటువంటి మార్బుల్ లభించడం అయితే జరుగుతుంది. ఈ మార్బుల్ దాని యొక్క మన్నిక, దాని యొక్క తెల్లనిదనం, మెరుపు మొదలైన అంశాల్లో బాగా ప్రత్యేకత సంతరించుకుందనమాట. అందువల్ల ఈ మార్బుల్కి భారత ప్రభుత్వం ఇటీవలే అంటే 2 రోజుల క్రితమే GI tag ఇవ్వడం అనేది జరిగిందండి. అందులో భాగంగా ఈ GI tag ఎందుకు ఇచ్చారంటే ఈ మార్బుల్ దేశంలో ప్రధానంగా గుజరాత్ ప్రాంతానికి మాత్రమే పరిమితమైంది. అది గుజరాత్లో అంబాజీ అనే ప్రాంతంలో మాత్రమే ఈ రకమైనటువంటి మార్బుల్ లభ్యమవుతుంది. ఈ మార్బుల్తోటే భారతదేశంలో ప్రధాన కట్టడమైనటువంటి సోమనాథ్ దేవాలయం, ఇటీవల నిర్మించబడినటువంటి అయోధ్య రామ మందిరాన్ని కూడా ఈ మార్బుల్ తోటే నిర్మించడం జరిగిందండి. అందుకే దీనికి ఇటీవలే భారత ప్రభుత్వం GI tag అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కువగా మనకి ధార్మిక సంస్థలు, స్మారక చిహ్నాలు, భవన నిర్మాణాల్లో కూడా ఎక్కువగా వాడుతున్నారు. ఇది ఎక్కువగా తెలుపు రంగు, మెరుపు, మన్నిక ప్రసిద్ధి చెందిందనమాట. ఇది ఎక్కువగా గుజరాత్లోని అంబాజీ అనే ప్రాంతంలో లభ్యమవుతుంది. అందుకే దీన్ని అంబాజీ మార్బుల్ అని పేరు వచ్చింది. ఇక ఈ టాపిక్కి సంబంధించినటువంటి ప్రశ్నను మనం పరిశీలించినట్లయితే క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి అని అడిగారు. మొదటి ఆప్షన్ వచ్చేసరికి మొట్టమొదటి GI tag పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి డార్జిలింగ్ టీకి లభించింది. సెకండ్ ఆప్షన్ ఆంధ్రప్రదేశ్లో 2022లో నరసాపురం లేసులకు GI tag లభించింది. గుజరాత్లోని ఇక థర్డ్ ఆప్షన్కి వచ్చేసరికి గుజరాత్లోని అంబాజీ మార్బుల్కి GI tag గుర్తింపు లభించింది. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి geographical identification of goods registration and protection చట్టం 2003 నుండి అమల్లోకి వచ్చిందని అడిగారండి. వీటిలో సరికాని అంశం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ డిస్ప్లే అయినటువంటి మొత్తం సమాచారం PDF రూపంలో మన యొక్క ఛానల్లో, అదే వాట్సాప్ ఛానల్లోనే అవ్వచ్చు, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా పోస్ట్ చేయబడుతుంది. ఎవరైనా తమ ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది PDF కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్లో క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి పొందగలరు.